నమస్తే, welcome to YRTV. ముఖ్యంగా కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కూడా బిఎస్ఎన్ఎల్ రిటైర్ అయిన కార్మికులు కూడా తీవ్రంగా కూడా ఇచ్చేస్తున్న పరిస్థితి ఉంది. పూర్తిగా కూడా మా డిమాండ్స్ అన్నీ కూడా నెరవేర్చాలంటూ కూడా ఇక్కడ రిటైర్డ్ బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ కూడా ఇక్కడైతే ఇచ్చేస్తున్న పరిస్థితి ఉంది. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలామంది ఎంప్లాయీస్ మనతో పాటు ఉన్నారు. సార్, ముఖ్యంగా చెప్పండి, ప్రధానంగా మీరు ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు, అసలు మీ డిమాండ్స్ ఏంటి?
మా డిమాండ్స్ ఏంటంటే, ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ అనేది ఉన్నది ఒకటి డిమాండు. తర్వాత లాక్డౌన్ నుంచి డిఎన్ఏ మాకు ఇవ్వలేదు, రిటైర్ అయినాము. ఇప్పుడు తర్వాత మోదీ ఏమంటాడంటే, ఇప్పుడు ఎయిత్ పే కమిషన్ అనేది పింఛనర్లకు లాగు కాదు, డిఏ లాగు కాదు, మీకు పింఛన్ ఇవ్వటమే ఎక్కువ అంటే ఈయన ఇంట్లోకైనా ఇస్తుండా, ఈయన ఇంట్లోకైనా ఇస్తున్నాడా? కాబట్టి దానివల్ల మేము అని కానీ ఇంకా చాలా ఉన్నాయి అజెండా పాయింట్లు. కాబట్టి ఇప్పుడు న్యూ పింఛన్ స్కీమ్ అనేది పెట్టినాం, అది ఎన్నేళ్ళ నుంచో కొట్లాడుతున్నాం, దాన్ని కూడా ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా చేస్తున్నా అంటే కేంద్రీయ ప్రభుత్వం ఉద్యోగస్తులు అనేది ఆయనకి ఏమీ సంబంధం లేదు. మంచి మంచి డిపార్ట్మెంట్లు, ఇన్కమ్ డిపార్ట్మెంట్లు కూడా ఆయన అనేది ప్రైవేట్కి ఇచ్చేసిండు మొత్తం. రాను రాను ఈ కేంద్రీయ ప్రభుత్వం ఎన్ని ఉన్నాయో అవన్నీ క్లోజ్ చేయాలని చూస్తున్నాడు ఆయన. కాబట్టి అది జరగనీయం, అది జరగనీయము. ఆయన ప్రభుత్వం కూడా ఎన్ని రోజులు నడుస్తుందో చూస్తాం దాన్ని కూడా మేము, విన్నారా? కాబట్టి ఈ ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నామో, రిటైర్ అయిన వాళ్ళు ఉన్నామో, మళ్ళీ ప్రభుత్వంకు ఓటేయాలంటే వేయలేము మేము. అన్న చెప్తాడు మంచిగా.
చెప్పండి, మీరు చెప్పండి, ప్రధానంగా మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఏమని డిమాండ్ చేస్తున్నారు, అసలు మీ డిమాండ్స్ ఏంటి?
సార్, ప్రపంచవ్యాప్తంగా పని గంటలు తగ్గించాలని చెప్పి 1886లో చికాగో నగరంలో వేలాది మందితో ప్రదర్శన చేసి, రక్తార్పణ చేసి, ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని తుంగలో దొక్కేసి మళ్ళీ 10 గంటల పని దినం కావాలని చెప్పేసి మాది డబుల్ ఇంజన్ సర్కారు అని చెప్పి మోడీ సర్కారు అటు గుజరాత్లో కానీ మళ్ళీ దాన్ని కొనసాగింపుగా ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కూడా 10 గంటల జీవో తీసుకొచ్చింది, 282 జీవో తీసుకొచ్చింది. దాన్ని 10 గంటలను దాన్ని ఇమ్మీడియట్లీ తగ్గించాలని చెప్పేసి సేమ్ మళ్ళీ ఏదైతే పోరాటం చేసి సాధించుకున్నామో 8 గంటల పని దినం కొనసాగాలని చెప్పేసి అదొక డిమాండ్. అట్లాగే బ్రిటిషోని జమానా నుంచి కూడా మాకు కార్మిక చట్టాలు ఉన్నాయి, 29 కార్మిక చట్టాలు. 29 కార్మిక చట్టాలను అన్నిటిని రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఆ లేబర్ కోడ్ల వల్ల ఏంటంటే మొత్తము కార్మికులకు మరణ శాసనం, వాళ్ళను మొత్తం బానిసలుగా, ఒకప్పుడు బానిసలు ఎట్లయితే ఉండరో యజమానుల కింద ఆ రకంగా మళ్ళీ అది తేవాలని చెప్పేసి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని కూడా ఏవైతే చట్టాలు కానీ మేము సాధించుకున్నామో అదేవిధంగా మరి సాధించుకున్నటువంటి చట్టాలను నీవు రద్దు చేసి లేబర్ కోడ్లు తెచ్చినావు కదా, మళ్ళీ మేము పోరాటం ద్వారానే మళ్ళీ అవి మేము పునరుద్ధరణ చేసుకుంటాం. ఇందాక సార్ చెప్పినట్టుగా 72 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ పెన్షన్ సౌకర్యం ఉన్నది. ఏ గవర్నమెంట్ కూడా దాని గురించి ఆలోచించలే. అది పెన్షన్ అనేది భిక్ష కాదు, మా హక్కు అది. అదేంటంటే సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. నకారే గారు అనేక పోరాటాలు చేసి ఆయన నాయకత్వంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, పెన్షన్ ఉండాలి వీళ్ళకు. ఎందుకంటే సమాజంలో రిటైర్మెంట్ అయిన తర్వాత గౌరవపదంగా బతకాలంటే పెన్షన్ చాలా అవసరము. ఏ పిల్లలు చూడరు, ఎవరి సంసారాలు వాళ్ళకైనాయి, వాళ్లకు మొదలే ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు ఎప్పుడు పోతాయో ఎప్పుడు ఉంటాయో వాళ్ళకి ఇష్టమున్నా వీళ్ళ లేకున్నా తీసేసే అటువంటి ఉద్యోగాలు చేసుకుంటూ పిల్లలు బతుకుతూ ఉంటే మళ్ళీ వాళ్ళ మీద ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత భారంగా ఉంటున్నాం. కాబట్టి సుప్రీంకోర్టు ఆనాడు జీవితాంతము అంటే దాదాపు 35-40 సంవత్సరాలు సర్వీస్ చేసి, మేము సర్వీస్ చేసినప్పుడు కూడా మా సర్వీస్ నుంచి మా పేమెంట్ల కొంచెం కొంత కట్ చేసి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఆయన ఏదో జేబులోకి వెళ్ళి ఇవ్వడం లేదు. మా అమౌంటే ఇంకా కోట్ల లక్షల వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర ఉంది, దాంట్లోకించే పెన్షన్ ఇస్తుండు. అటువంటి పెన్షన్ను మళ్ళీ రూల్స్ చేంజ్ చేశారు, దొడ్డిదారిన అన్యాయం చేస్తూ, కార్మికులకు అన్యాయం చేస్తూ మార్చి 25 తారీఖు నాడు మరి పెన్షన్ రూల్స్ పార్లమెంట్లో బిల్లు పాస్ చేసుకున్నాడు, రాజ్యసభలో చేసుకొని చట్టం తేవాలని చూస్తున్నాడు. దాన్ని కూడా కాదనం. ఎందుకంటే ఏదైనా కానీ కూడా వాళ్ళు దయాదాక్షిణ్యాలతో ఇయ్యలేదు. మా పూర్వీకులు కానీ మేము కానీ ఇప్పటి వరకు 22 జనరల్ సమ్మెలు చేశాము, ఆల్ ఇండియా జనరల్ సమ్మెలు చేసి మాకు కాస్తో కూస్తో సాధించుకున్న దాంట్లను ఈ ప్రభుత్వం కాలరాస్తుంటే మేము చేతులు ముడుచుకొని కూకోవడానికి లేము. రిటైర్ అయి ఉండొచ్చు కానీ మేము మళ్ళీ మా భవిష్యత్తు భావితరాలకు మార్గదర్శకంగా ఉండాలంటే పోయినటువంటి హక్కులన్నిటిని సాధించుకోవడానికి మేము ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఆ సమ్మెలో భాగంగా మరి ప్రభుత్వానికి ఇంత ఉండాలి, రిటైర్మెంట్ అయ్యి 85, 86 ఏండ్లు, 75 ఏండ్లు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడ కనీసం నిరసన తెలిపేటువంటి హక్కు కూడా లేకుండా మరి పర్మిషన్ ఇవ్వలేదంటే అది చాలా సిగ్గుచేటు. మరి మేము పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఏ దానికైనా సిద్ధమయ్యే మేము ఈడికి వచ్చాము. తప్పకుండా మా యొక్క హక్కులు, మా యొక్క డిమాండ్స్ అయినంత వరకు మేము పోరాడి సాధించుకుంటాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు చూడండి, కవర్ చేయండి. ఈయనకు 75 సంవత్సరాలు, మిధానిలో చేసిండు 40 ఏండ్లు, 1000 రూపాయల పెన్షను. ఇక్కడ స్టేట్ గవర్నమెంటు బివో పెన్షన్ అని, అనాథ పెన్షన్ అని, తర్వాత వృద్ధాప్య పెన్షన్ అని 3000 4000 ఇస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వాలకు నిజంగా ఏమాత్రము చీము రక్తం సిగ్గు ఉంటే ఒక్క 1000 రూపాయలతో ఒక కుటుంబం ఎట్లా బతుకుతుంది, భర్త భార్య. కాబట్టి దయచేసి మీడియా మిత్రులకు, ప్రజానీకానికి మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. సమస్యలను అర్థం చేసుకోండి, మాకు సహకరించండి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. ప్రభుత్వాన్ని చేంజ్ చేసినప్పుడే ఈ డిమాండ్స్ అన్ని సాల్వ్ అవుతాయి. కాబట్టి మా హక్కులను సాధించుకునేంత వరకు కూడా తప్పకుండా మేము చెయ్యి చెయ్యి కలిపి పోరాటం చేస్తాము. మా ఏ రకంగా అయితే వారు గతంలో పోరాడి ప్రాణత్యాగాలు చేసి సాధించిన హక్కులన్నిటినీ తిరిగి మళ్ళీ మేము సాధించుకుంటామని చెప్తూ ఈ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you very much.
Recently 2025 finance బిల్లో ఏ ఫ్యూచర్లో వచ్చేటువంటి ఏ పెన్షనర్స్కి మొత్తం నో పెన్షన్ రివిజన్ అని చెప్పేసి బ్లాక్ చేయడానికి, పెన్షనర్స్కి వ్యతిరేకంగా, సీనియర్ సిటిజన్స్కి వ్యతిరేకంగా, అప్రజాస్వామికంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి ఈ బిల్లును వ్యతిరేకిస్తూ పెన్షన్స్ యొక్క పెన్షన్ని, వాళ్ళ యొక్క ఫ్యూచర్ని సేఫ్ గార్డ్ చేయడం కోసం అండర్ the NCCP banner అన్ని central government pensioners welfare association వాళ్ళు ఈ యాజిటేషన్ చేయడం జరుగుతుంది. ఈ యాజిటేషన్లో ఆల్రెడీ మాకు ఒరిజినల్గా సుందరయ్య విజ్ఞాన భవన్ నుంచి మాకు మా ధర్నా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ ప్రొసెషన్ ఇక్కడ వరకు వస్తుంది. మేము కొంతమంది సీనియర్స్ ఇక్కడే we are waiting to receive our friends. So shortly we are getting all our leader from there also. Thank you.
Comrades, ఈరోజు దేశవ్యాప్తంగా 9th July సమ్మె జరగబోతుంది. దాదాపు దేశవ్యాప్తంగా 30 కోట్ల మంది పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు అనేది అంచనా. మేము బిఎస్ఎన్ఎల్గా, మా బిఎస్ఎన్ఎల్ ఏంటంటే పూర్తిగా మోడీ విధానం వల్ల నాశనం అయిపోయింది, పోటీలో నిలదొక్కుకోలేకపోయింది. ఏంటంటే అతను మాకు 4G 5G ఇటువంటి స్పెక్ట్రమ్ అలాట్మెంట్ చేయకుండా దీన్ని మొత్తం నాశనం చేశాడు. ఈరోజు ఉద్యోగులకు పిఆర్సీ లేదు, పెన్షనర్లకు పెన్షన్ రివిజన్ కూడా లేదు. 2007లో జరిగిన రివిజను ఈరోజు వరకు కూడా రివిజన్ జరగడం లేదు. అంటే పూర్తిగా మమ్మల్ని నాశనం, అది ఏమంటారంటే నష్టాలకు తీసుకొచ్చాడు పోటీలో నిలబడకుండా. దానివల్ల అంటే విదేశీ టెక్నాలజీనేమో జియోను, ఎయిర్టెల్ వాళ్ళు దిగుమతి చేసుకోవడానికి అవకాశం ఇస్తాడు, మాకు మాత్రం తీసుకురావడానికి వీల్లేదు. వాళ్ళు 90% మార్కెట్లో వాటా ఉంది వాళ్ళ, మాకు 10% కూడా లేదు. అటువంటి వాళ్ళను విదేశీ టెక్నాలజీ తీసుకురావడానికి వీల్లేదని చెప్తాడు, వాళ్ళకు అలో చేస్తాడు. ఈయన రాఫెల్ యుద్ధ విమానాలు అవన్నీ ఆయుధాలు తెచ్చుకోవడానికి ఈయనకు ఉంది, కానీ మా బిఎస్ఎన్ఎల్ నుంచి మటుకు బయటి టెక్నాలజీ తెచ్చుకోవద్దని కండిషన్స్ పెట్టి పూర్తిగా నాశనం పట్టించాడు. మాకు ఏంటంటే బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ అప్పుడు మీకు బోనస్ ఉంటుంది, మెరుగైన వేతనాలు ఉంటాయి, 1000 రూపాయలు ఆశ చూపారు, ఒక ఇంటికి టెలిఫోన్ అన్నారు. కానీ అవి వచ్చిన తర్వాత వేతనాలు ఫస్ట్కు రావడమే సమస్య అయిపోయింది. 15 రోజులు 20 రోజులు లేటుగా వచ్చేటి వేతనాలు. అంటే ఆ విధంగా దాదాపు 80,000 మందిని ఇంటికి పంపించాడు. అంటే ఈ విధంగా ఏంటంటే మోడీ విధానాల వల్ల సంస్థలన్నీ నాశనం అవుతూ ఉన్నాయి. ఈరోజు బిఎస్ఎన్ఎల్ కానీ, పోస్టల్ కానీ, రైల్వేస్ కానీ అన్నీ కూడా ఈ మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలను మూటగట్టి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తా ఉన్నాడు. అందుకొరకు ఏంటంటే ఈరోజు విద్య కానీ ఆ రోజు ఏంటంటే కరోనా టైంలో మాకు డిఎల్ రావాల్సినవి ఉన్నాయి కూడా తీసుకొని వ్యాక్సినేషన్కి వాడినా అని చెప్పేశాడు. వ్యాక్సినేషన్కు దాదాపు 35,000 కోట్ల రూపాయలు ఖర్చు అయితే అవన్నీ కూడా పెన్షనర్స్ ఉద్యోగుల నుంచి వసూలు చేశాడు. ఇప్పుడు అవి చెల్లించమంటే లేవు, వాడేసినావా అంటున్నాడు. ఆ విధంగా మాకు ఉన్న రైల్వే కన్సెషన్ ఉండే 40%, దాన్ని కూడా ఎత్తేసాడు, రద్దు చేశాడు. ఆయన మాత్రం ప్రజల డబ్బుతోన్న దేశ దేశాలు 42 దేశాలు తిరిగాడు. కానీ మాకు సీనియర్ సిటిజన్స్కు రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ఏంటంటే పవిత్ర స్థలాలు కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ పోవడానికి ఒక 40% ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు 40% రిబేట్ ఇచ్చేటి రైల్వేలో, అది కూడా తీసేశాడు సీనియర్ సిటిజన్లకు. అట్లా ఏంటంటే పెన్షనర్ల మీద విపరీతమైన దాడి చేస్తూ ఉన్నాడు. ఓపీఎస్ అనేది పెన్షన్ విధానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఎన్పిఎస్, యూపీఎస్ లాంటివి తీసుకురావడానికి. అదే కాదు, ఈరోజు ఏంటంటే దేశ సరిహద్దులను కాపాడే సైనికులకు కూడా అగ్నిపథ్ అని తీసుకొచ్చి పెన్షన్ లేకుండా చేశాడు. అంటే చూడండి, ఈయన దేశ దేశాలు తిరిగేటానికి ఈయనకు పెన్షన్ ఉంటుంది, దేశాన్ని కాపాడే సైనికులకు పెన్షన్ లేదంటున్నాడు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలతో ఈరోజు ఏంటంటే పరిపాలన కొనసాగిస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా మేము ఏంటంటే ఈరోజు 9th July అనేది ఈ ధిక్కార స్వరం కార్మిక వర్గం అంతా కూడా వినిపించడానికి సిద్ధమై ఈరోజు సమ్మె, దేశవ్యాప్తమైనటువంటి సమ్మె జరుగుతూ ఉంది. అందుకొరకు మేము బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్గా, పెన్షనర్స్గా కూడా సమ్మె చేస్తూ ఉన్నాం. అది
అంటే పూర్తిగా కూడా భారతదేశం మొత్తం కూడా అదానీ చేతిలో, అంబానీ చేతిలో పెట్టాడని చెప్పేసి మాట్లాడుతున్నారు.
30 కోట్ల మంది అది ఇప్పుడు అడవులనంతా కూడా ఆదివాసులను తరిమి కొట్టేసి అక్కడ ఏంటంటే ఖనిజాలన్నీ కూడా అదానికి దోచిపెట్టాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు వాళ్ళకి ఏదో నక్సలైట్లు అనే పేరు పెట్టి ఆదివాసులంతా తరిమి తరిమి కొడతా ఉన్నాడు, చంపేస్తూ ఉన్నాడు. అంటే భయపడి ఒక టెరిఫిక్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తే వీళ్ళందరూ వెళ్ళిపోతారు, మా అదాన్ని పిలిపించి ఆ ఖనిజాలన్నీ దోచుకోవడానికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు అడవుల్లో దుర్మార్గమైనటువంటి భయంకరమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అంటే ఈరోజు ఇదే కాదు, ఎల్ఐసి కానీ, ఏసీఎల్ కానీ, బ్యాంక్స్ కానీ అన్నింటినీ పెడతా ఉన్నారు, మొత్తం రక్షణ రంగాన్ని అన్నింటినీ.
రక్షణ రంగం.
అంటే చూడండి, రైతులు పోరాటం చేసినప్పుడు కూడా కరోనా టైంలో రైతులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తెచ్చాడు. ఇది 4 కార్మిక కోడ్స్ అని తీసుకొచ్చాడు. కార్మికులను బానిసలుగా తయారు చేయాలనే ఉద్దేశంతో కార్మిక కోడ్ తెచ్చాడు. రైతుల చట్టాలు తీసుకొచ్చి రైతులనంతా కూడా ఆ కార్పొరేట్లకు అప్పచెప్పాలని భూములు తెచ్చాడు. ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే బ్యాంకు నుంచి ఏదన్నా అప్పు తీసుకుంటే ఆ వేధింపులకు తాళలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు వాళ్ళు. అదే వేల కోట్ల రూపాయలు దోచుకున్నవాడు విదేశాల్లో పోయి జల్సాలు చేసుకుంటున్నారు, వాళ్ళని పట్టించుకోవడం ఏం చేయడు. మీరు ఎప్పుడన్నా చూసారా వాళ్ళ అంబానీ, అదానీలు లేకుంటే ఇంకెవడో టాటా బిర్లా ఇంటి నుంచి ఒక్కడన్నా చనిపోయాడా? ఆత్మహత్య చేసుకోలే. కానీ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటారు, వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
వీళ్ళు ఏంటంటే వేధింపులు తట్టలేక ఆత్మహత్యలు చేయడం, వాడేమో హాయిగా బ్యాంకులను ముంచుతా ఉన్నారు. మోడీ గారు 16 లక్షల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేశాడు వాళ్ళు. అంటే అంత ప్రేమగా చూసుకుంటున్నారు. అందుకొరకు ఈరోజు ప్రపంచంలోనే కుబేరులుగా తయారవుతున్నారు మోడీ వచ్చిన తర్వాత. అదాని చాలా తక్కువ కింద ఉండేవాడు, ఈరోజు నంబర్ 2కి ఎదిగాడు. ఎలన్ మస్క్ తర్వాత ఈయన తయారయ్యాడు. కాబట్టి ఇటువంటి విధానాలకు వ్యతిరేకంగానే ఈరోజు మేము పోరాటాలు కొనసాగిస్తున్నాం. ఇది చివరిది కాదు, మొదటి కాదు, దాదాపు 23 సమ్మెలు జరిగినాయి ఇటువంటి దేశవ్యాప్తంగా. ఇది కూడా ఈరోజు 9th July చరిత్రలో నిలిచిపోవాలనేది మా ఉద్దేశం.
అందుకే మా కుక్కల కోసం కదా పింఛన్ కోసం చేస్తున్నాము. పింఛన్ మెడికల్ మళ్ళీ అంతా రావాలి మాకు. అందుకే
సుమారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు రిటైర్ అయ్యి?
నేను రిటైర్ అయ్యి 30 సంవత్సరాలు అయింది. 30 సంవత్సరాలు అయింది రిటైర్మెంట్ అయ్యి. మొత్తం డ్యూటీ కరెక్ట్ చేసిన, అందుకే డుమ్మ కొట్టకుండా చేసిన, పని చేస్తే మాకు అప్పుడు పిండి పిండి ఆపేసి
30 సంవత్సరాలు సర్వీస్ చేసిండు.
ఓటు వేసారా మీరు? ఓటు వేసారా?
ఓటు వేసినాం, అన్నీ వేసినాం.
మోడీ కంటే వేసినావా?
అందుకే ఓటు వేయలే వాళ్ళకి అందుకే ఓటు వేస్తాం సార్. మాకు ఓటు వేస్తేనే మాకు పైసలు వస్తాయి, లేకుంటే ఆఫీసులో అంతా లోపలికి పోతారు, దీని లోన్ నింపుకుంటూ వెళ్ళిపోతారు. మేము జనం చేయాలి, జనం చేసినాక మాకు మంట అంటున్నారు సార్. మళ్ళీ ఎట్లా చేయాలి మేము? మా కుక్కల కోసం అందరి కోసం చేస్తున్నాం పని, మళ్ళీ ఎట్లా చేస్తాం? అందుకే అట్లా.